మటుకు మనం దారి తప్పుతాం.
ఓకే సార్, సింహాచలంలో విషాదం. అసలు ఈరోజు చందనోత్సవం ఎంతో పవిత్రమైన రోజు, భారీగా జనాలు తరలి వస్తారు. ఇక్కడ జరిగిన విషాదం, చాలామంది చనిపోవడం.
చాలా ఘోరం అండి. అంతమంది ఎనిమిది మంది ఉదయానికే ఎనిమిది మంది అదే వార్త.
హ్మ్.
ఎందుకు వెంకటాచలం నుంచి సింహాచలం వరకు కూడా ఇలాంటి విషాదాలు జరుగుతున్నాయి? చాలా వేల లక్షల మంది సందర్శించేటటువంటి పుణ్యక్షేత్రాల్లో ఎందుకు కనీస భద్రత లోపిస్తుంది, నాణ్యతా ప్రమాణాలు ఎందుకు పాటించడం లేదు అన్నది నిజంగా దిగ్భ్రాంతి కలిగిస్తుంది. ఇప్పుడు గోడ కూలింది అంటున్నారు, ప్రతి చోట ఏదో కారణం ఉంటుందండి. ఎక్కువ మంది వచ్చారు, టికెట్ల తొక్కిడేంది ఇవంతా. కానీ మీరు తీసుకోవాల్సిన భద్రత ఏంటి? నేను చూసా ఒక చందనోత్సవం అప్పుడు నేను ప్రత్యక్షంగా అక్కడ ఎంత తొక్కిడి ఉంటుంది, పైగా కొండ మీద ఎంతో కష్టపడి వెళ్ళాలి.
అవును.
అక్కడ వెళ్ళటం కూడా నా ముగ్గురు మహిళలు, నలుగురు పురుషులు, ఒక కుటుంబానికి చెందిన వాళ్ళే నలుగురు.
అవును.
ఈ వార్తలన్నీ కలచివేసే విధంగా ఉన్నాయి. ఏదైనా అనూహ్యమైన పరిణామం అంటే అది కూడా కాదు. దీనికి ఏమని బాధ్యత వహించాలి, ఎవరు బాధ్యత వహించాలి? అసలు వ్యవస్థలు ఎందుకు కుప్పకూలుతున్నాయి? కనీసం ఇప్పుడు సిం శ్రీశైలం శివరాత్రికి రష్ ఉంటుంది, తిరుపతిలో బ్రహ్మోత్సవాలకు రష్ ఉంటుంది, ఇంకొక కనకదుర్గమ్మకు దసరా నవరా దేవి నవరాత్రులప్పుడు రష్ ఉంటుంది, భక్తులు ఎక్కువగా వస్తారు రష్ అంటే. అది తెలిసిన విషయమే కదా. చందనోత్సవం నాడు ఆయన యొక్క నిజ నరసింహస్వామి నిజ స్వరూపం చూడడానికి వస్తారు అందరూ. అదే అది చాలా గొప్ప పెద్ద విషయం. ముందు ఆ ధర్మకర్తలు చూస్తారు, తర్వాత వీళ్ళందరూ వెళ్తారు. ఇది జరుగుతుంది. ఇది తెలిసి ఎంత భక్తి అక్కడ ఎక్కువగా ఉంటుంది, ఎంతమంది వస్తారని తెలిసి ఇంకొక మాట కూడా చెప్తున్నా వర్మ, అశోక్ గజపతిరాజు లేదా ఆనంద గజపతిరాజు కూతురు ధర్మకర్తలుగా ఎవరు ఉండాలి, దీని మీద బోలెడు తతంగం జరిగింది. లేకపోతే మొన్న వాళ్ళ సమావేశం జరిగినప్పుడు తెలుగుదేశం సీనియర్ నాయకులు బండారు సత్యనారాయణ ఇట్లాంటి వాళ్ళని పిలవలేదని వాళ్ళు కూడా కొంచెం బాధపడిన మనస్తాపానికి గురైన ఇది ఉంది.
అవును.
ముగ్గురు మంత్రులతో ఉపసంగం, ఇవి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? మేము ధర్మకర్తృత్వము లేకపోతే నాయకత్వము మాకు కావాలనే వాళ్ళు భక్తుల భద్రతను మించిన బాధ్యత ధర్మకర్తలకు కానీ దేవాదాయ ధర్మాదాయ శాఖకు కానీ ఏముంది? కాబట్టి ఇది చాలా షాకింగ్.
హ్మ్.
సింహాచలం విషాదం అనేది షాకింగ్. నేను అంటున్నట్టుగా వెంకటాచలంలో తొక్కిసలాట దగ్గర నుంచి సింహాచలంలో దీని వరకు, పోనీ ఇంకో ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక విధంగా భక్తి లేదు, లేదా వేరే అన్య మత ఇట్లాంటి మా ఇప్పుడు అదేం లేదు కదా.
అవును.
పైగా పోనీ కట్టడం అంటే అది కూడా ఈ మధ్య కట్టారంటున్నారు. ఒక చిన్న గోడ కడితే దాని భద్రత ఎలా ఉంటుంది? ఈరోజు చూసుకోవాలి కదా, నిన్నటి వరకు చూసుకొని ఉండకపోవచ్చు ఇంతమంది జనం వస్తున్నప్పుడు. కాబట్టి దీని మీద నేను ఉదయం నుంచి స్పందనలు చూస్తున్నాను. ఏదో కమిటీ వేసాము, తేలుస్తాము, అది ఇది అంటున్నారు. కానీ అది పుష్కరాల్లో అయినా, అది ఇక్కడైనా, అది కుంభమేళాలో అయినా, మొన్న తెలిసి తెలిసి అనూహ్యమైనవి కాదు, బాగా ఊహించి జనసందోహాలు భక్తులు వచ్చే చోట భక్తుల భద్రత ఎందుకు కల్పించటం లేదు? ఇంకా మనం సనాతనం అన్నా లేదా భక్తి అన్నా పారవస్యం ఏం చెప్పినా కానీ ఉపయోగం ఉంది, ప్రాణాలు ఉంటే కదా భక్తి అయినా భుక్తి అయినా.
అవును.
కాబట్టి చాలా ఘోరమైన విషయం ఇది. ఇది చాలామంది దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. చందనోత్సవాల సమయంలో ప్రాణాలు కోల్పోవటం అన్నది మళ్ళీ జరుగుతూనే ఉంది, అది మామూలుగానే.
సార్.
హోంమంత్రి మాట్లాడారు, ఇంకా ఒకరిద్దరు మాట్లాడారు, ముఖ్యమంత్రి ట్వీట్ పెట్టారు. ఇక సరే, మాజీ ముఖ్యమంత్రి జగన్ వాళ్ళని పరామర్శించడానికి అక్కడికి వెళ్తున్నాడని చెప్తున్నారు. వీళ్ళందరూ ఏం చేసినా పోస్టే కదా, జరగ జరగాల్సిన ఘోరం జరిగిపోయిన తర్వాత నేను అంటుంది ఏంటంటే, ఇప్పటికైనా ఆలయాల భద్రతను సమీక్షించడానికి ఒక కమిటీని వేయండి.
అవును.
వరుసగా మూడు నాలుగు చోట్ల జరుగుతున్న ఈ ఘటనలు మనకు కనువిప్పు కలిగించాలి. అది ఎక్కడ జరిగినా ప్రాణం అనేది చాలా విలువైందండి. కాబట్టి ఆలయాల భద్రత మీద ఉదాహరణకు ఇక్కడే కదా దగ్గరలోనే అప్పుడు రామతీర్థం అది జరిగినప్పుడు మనం మాట్లాడుకున్న విషయాలు అవన్నీ, అప్పుడు ఏమైంది, ఏం భద్రత?
అవును.
ఆలయాల భద్రత లేదు అంటే దాని అర్థం విగ్రహాలు స్తంభాలేనా? మనుషులు కదా, భక్తులు కదా.
ఎస్.
కాబట్టి నేను మొన్నే విశాఖలో ఉన్నాను వర్మ, మీకు తెలుసు, నేను నిన్నే వచ్చా సింహాచలము లేకపోతే అవన్నీ కూడా అవన్నీ పరిశీలించి ఒక విపరీతమైన రాజకీయ వివాదాలమయంగా మారిపోయిన ఉత్తరాంధ్రలో ఈ భద్రతాంశాలు ఎందుకు తీసుకోవడం లేదు?
సార్.
ఇప్పటికైనా కానీ మీరు సమీక్ష చేయండి, ప్రజలకు ఒక నివేదిక ఇవ్వండి. కనీసం వరుసగా జరుగుతున్న ప్రమాదాల మీద పారదర్శకంగా నిజానిజాలు పంచుకోండి. ఇంకా ఏం కొనసాగుతున్నాయి? ఎందుకంటే ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చాము, వాడు గోడ కట్టాడు.
అవును.
ఇప్పుడు ఉదాహరణకు హోంమంత్రి చెప్తుంటే విన్నాను నేను, అది ఇటుకలతో కట్టారా, ఇంకో దాంతో కట్టారా, ప్రమాణాలు పాటించారా లేదా, అవన్నీ చూస్తామని. ఇంక ఇప్పుడు చూసేది ఏముంటుంది ప్రాణాలు పోయిన తర్వాత? కానీ ఇలాంటివి ఇంకా ఏం జరిగాయి, రాబోయే రోజుల్లో ఏ ఏ ఆలయాల్లో ప్రధానంగా ఏం ఘట్టాలు వస్తాయి, వాటిని గురించి దృష్టిలో పెట్టుకోకపోతే మటుకు ప్రజల విశ్వాసం దెబ్బతినిపోతుంది.
అవును. సార్.
మత విశ్వాసం సంగతి అట్లా ఉంచండి, ప్రభుత్వం మీద విశ్వాసం, రాజకీయ విశ్వాసం సన్నగిల్లుతుంది.
అవును.
దీని మీద రాజకీయ పరమైనటువంటి వైరుధ్యాలు వాటికంటే ప్రజలు భక్తుల భద్రత ప్రాణప్రదమనే పద్ధతిలో చూడాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, క్షమాపణలు చెప్పిన వాళ్ళు, ప్రాయశ్చిత్తాలు చేసుకున్న వాళ్ళు, అది ఉప ముఖ్యమంత్రి గారైనా ఇంకొకరైనా వారు కూడా ఈ విషయం మీద ప్రత్యేకించి దృష్టి పెట్టాలి. మరి ఇప్పుడు క్షమాపణలో ఏవో చెప్తారో లేదో వారి వారి ఇష్టం అనుకోండి, అది అక్కర్లేదు. ఎందుకంటే తిరుపతిలోనే క్షమాపణ చెప్పక్కర్లేదని ఒకరు చెప్పాలని ఒకరు నడిచింది కాబట్టి ఇవన్నీ మాట్లాడితే కొంచెం కష్టంగా ఉండొచ్చు. కానీ మతము ఆలయాలు, ప్రార్థనా స్థలాల నిర్వహణ, రాజకీయం ఇవన్నీ కలగలిసిపోకూడదు.
Okay.
వ్యవస్థ వ్యవస్థగా ఉండాలి.
Sir సార్ సార్ ఏంటి పాపం శ్రీతేజ్ ఏదైతే పుష్ప సినిమాలో అతను బలయ్యాడు, పాపం వాళ్ళ అమ్మగారు చనిపోయారు, జీవితాంతం ఇంక జీవోత్సవంలా బతకాల్సిందేనా?
అదే అది చాలా ముఖ్యం. చాలా బాధేస్తుందండి ఆ వార్త చదివినప్పుడు.
హ్మ్.
దాని మీద కూడా ఏదో చాలా కోడలు రాజకీయం అది ఇది నడిచాం, కానీ నిజంగా ఆ పిల్లవాడు చాలా కాలం పాటు ఇప్పుడు అతన్ని రీహాబిలిటేషన్ సెంటర్కు పంపిస్తున్నారు.
హ్మ్.
అక్కడ కొంత మెరుగ్గా ఉంటుందని. ఆసుపత్రిలో ఉంటే ఇన్ఫెక్షన్స్ ఎంత లేదని ఇన్ఫెక్షన్స్ వస్తాయండి.
అవును.
ఐసీయూ ఇన్ఫెక్షనే చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి ఆ పిల్లోని అక్కడికి పంపిస్తున్నారు. అతను ఉన్నంతలో తొందరగా కోలుకోవాలని మనము కోరుకోవాలి. రెండవది ఇలాంటివి ఇది కూడా ఒక గుణపాఠమే. పిల్లలు తీసుకొని వెళ్ళటము, భద్రతకు సంబంధించిన అంశాలు, అతనికి అన్నీ మేము వెళ్ళినంతకాలం మేము సహాయం చేస్తామని చెప్పిన వాళ్ళు కూడా ఇప్పుడు సహాయం చేయడానికి ఆ కుటుంబ సినిమాకి సంబంధించిన వాళ్ళు ఇంకొకరు వాళ్ళు కూడా ఇప్పుడు ఈ సమయంలో చొరవ తీసుకొని చేయాలి కొంత ప్రత్యేక.
తీసుకుంటున్నారండి. అప్పుడే సుమారు నూట యాభై రోజులు చ- దగ్గర దగ్గర అవుతున్నది అంటున్నారు.
అవును, అయింది కదా, అయింది కదా.
ఆ.
అందుకే ఇప్పుడు ఈ వార్త మీద కూడా ఉదాహరణకు ఫ్యాక్ట్ చెక్ అని కొంతమంది పెట్టారు.
హ్మ్.
నిజంగా డిశ్చార్జ్ అయ్యాడా లేదా, అయితే ఎలా ఉన్నాడు అంటే ప్రతి దాని మీద ఇది ఇదే సరిపోతుంది. కానీ నిజంగా ఆ పిల్లవాడు గుర్తుపట్టలేకపోతున్నాడు ఇప్పటికి కూడా. శ్వాసగా ఇది ఆహారం కూడా ఇక మీద నోటితో తీసుకోవచ్చు అని చెప్పారు అంటున్నారు, కానీ ఇప్పటికైతే ఇంకా ఇవ్వడం లేదు. చాలా ఉంది దీని మీద. మరి ఇంకా ఏదైనా అవసరమైతే అనేక సార్లు మేము విదేశాలకు పంపుతాం అది ఇది అంటున్నారు కదా, అటువంటి అవకాశం ఏదైనా ఉందా?
మరి అల్లు అర్జున్ గారు లాంటి వాళ్ళే ఇంకా దూరాలి.
అల్లు అర్జున్ లాంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఒకసారి చొరవ తీసుకోవాలి, వాళ్ళ బాధ్యత, వాళ్ళు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలి. మూడవది దీని నుంచి ఏమేం చేయాలి, జాగ్రత్తలు పడాలన్నది కూడా మనం ఆలోచించాల్సినటువంటి ఇది ఉంది. నిజంగా బాధేస్తుంది ఆ పిల్లోడు వచ్చాడు, వచ్చినందుకు ఉపశమనం, తల్లి చనిపోయినా అతను నిలబడ్డాడనే ఉపశమనం కొంత ఉన్నప్పటికీ అతని మిగిలిన జీవితానికి సంబంధించి ఎలా కనీసమైన జీవితం కల్పించాలన్నది ఆలోచిస్తారనే ఆశిస్తున్నా, కోరుకుంటున్నాను.
అవును sir, thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to ninety nine news.